గతంలో తాను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు చేసిన అభివృద్ధి తప్ప వైకాపా హయాంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరు పట్టణంలోని రెండో వార్డులో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రజలతో మాట్లాడారు. పట్టణంలోని రెండో వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, పేదలకు అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. స్థానికంగా ఉండే సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వెంటనే అధికారులతో మాట్లాడి వాటిని పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ రెండో వార్డులో గతంలో అనేక అభివృద్ధి పనులు చేశామన్నారు. అయినప్పటికీ ఈ వార్డులో మెజార్టీ రాలేదన్నారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, ఈ నెల పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతుందని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం అందిస్తున్న ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తించుకోవాలని ఆయన వివరించారు.
గూడూరు టౌన్లో ఉన్నటువంటి అన్ని వార్డుల కన్నా ఈ వార్డులో తెలుగుదేశం పార్టీ తక్కువ ఓట్లు వచ్చాయి. అంటే వాస్తవం అది, అల్లి భాష ఏమనుకో నాకు అనవసరం, కానీ ఉన్న వాస్తవం. ఎందుకంటే మేము పనిచేసాము ఇక్కడ ఈ వార్డులో. నేను కాపురం ఉన్నాను. ఈ రోడ్లన్నీ ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఆ రోజు కోసూరు రాజగోపాల్ ఇక్కడ కౌన్సిలర్గా ఉన్నాడు. ఆయన వైఎస్ఆర్సీపీ సారీ తెలుగు why Congress party అయినా నేను ఇక్కడ కాపురం ఉంటున్నాను కాబట్టి, మా అల్లి భాష ఇక్కడ ఉన్నాడు కాబట్టి నేను మా జిలాన్ రఫీ ఇంట్లోనే ఉన్నాను. ఎన్ని రోడ్లు ఇచ్చాము ఆ రోజు. అలాగే ఇక్కడ నీటి సమస్య అన్నా కానీ అప్పట్లో ఉన్నటువంటి కమిషనర్ గారికి చెప్పి ఇక్కడ నీళ్లు కూడా ఇచ్చేదానికి మేము పూర్తిగా సహాయ సహకారాలు అందించాం. ఈ వార్డు ఆల్మోస్ట్ ఆల్ అన్ని పనులు ఏదైనా సరే చేసామంటే ఆ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనే. కానీ ఏదో బై మిస్టేక్ పాపం బిడ్డ కూడా మొత్తం తిరిగారు. ఏదో అంటే టౌన్లో ఉన్నటువంటి అన్ని వార్డుల్లో కన్నా ఈ వార్డులో మాకు తక్కువ ఓట్లు వచ్చాయి. అది ఎందువల్ల అనేది ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం మాకు ఉంది కాబట్టి ఈరోజు ఇది వచ్చాం. ఎందుకంటే జనాల దగ్గరికి వెళ్తుంటే అందరూ రెస్పాన్స్ అయితే బ్రహ్మాండంగా ఉంది, కానీ ఓటు రూపంలో వచ్చేటప్పటికి ఏంటంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఈరోజు ఆ రోజైనా ఈ రోజైనా మీకు ఏదంటే పని జరుగుతుందంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోనే చంద్రబాబు గారి నాయకత్వంలో అని చెప్పేదానికి మేము ఎక్కడ కూడా సంకోచించడం లే. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో మీ వార్డులో పైసా పని కూడా చేసేటువంటి పరిస్థితి లేదు. మీ వార్డులో గెలిచిన వాళ్ళు ఎవరు కూడా వచ్చి కనిపించేటువంటి దాఖలాలు లేవు, అసలు ఎవరు కనిపించే పరిస్థితి లేదు. మేము వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందులు మున్సిపాలిటీలో కొన్ని కొన్ని ఇబ్బందులు, కొన్ని విలేజెస్ని మున్సిపాలిటీలో కలపడం, ఎన్ని గందరగోళ పరిస్థితుల మధ్య ఇక్కడ మేము ఎలక్షను గెలిచే నాటికి నీళ్లు సక్రమంగా వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఈరోజు నీళ్లు ఇస్తున్నారు మా కమిషనర్ గారు, మా కిరణన్న ఇద్దరు కలిసి వాటర్ వర్క్స్ అంతా కూడా చూసుకొని నీళ్లు ప్రశాంతంగా ఇస్తున్నాం. త్వరలో కూడా మళ్ళీ చెప్తున్నా టౌన్లో అందరికీ రెండు పూట్ల నీళ్ళు ఇస్తామని చెప్పి కూడా.
ఆ కుటుంబంలో ఎంతమంది అర్హులు ఉన్నారో వారందరికి కూడా మేము తల్లికి వందనం ఇస్తాము, చదివిస్తామని చెప్పడం జరిగింది. అదే నేపథ్యంలో ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ఎంతమంది ఉన్న ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా పదమూడు వేల రూపాయలు వారి యొక్క ఖాతాకి జమ చేయడం జరిగింది. అదేవిధంగా మేము అధికారాన్ని చేపడితే మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పడం, మూడు సిలిండర్లు ఇవ్వడం జరిగింది. పెన్షన్ నాలుగు వేలు ఇస్తామన్నారు. అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు ఇస్తామన్నారు. బెడ్ రిడన్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తా అన్నారు. ఎయిడ్ పేషెంట్కి పదివేలు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా చెప్పిన ప్రకారం అమలు జరిపారు. అదేవిధంగా ఎన్నికలు జరిగి కౌంటింగ్ వచ్చినప్పుడు జూన్ పదమూడవ తేదీ వస్తే జూలైలో పెన్షన్లు ఇచ్చేటప్పుడు ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు, జూలై కలిపి నాలుగు నెలలు కలిపి ఆ రోజు వాళ్ళకి.
నాకు సహకరించిన నా సహచరులకి అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా బనింగ్ సాపేటలో ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తుంది. ఒక డ్రైను, ఒక రోడ్డు పెట్టున్నాను. మిగతాది ఏమంటే పింఛన్లు వచ్చి రెండు వందల ఎనభై రెండు ఉన్నాయి అంత గతంలో. మొన్న కొత్తగా భర్త చనిపోయిన వాళ్ళకి పదమూడు పింఛన్లు శాంక్షన్ అయ్యాయి. నా వార్డులో నాలుగు, నా సచివాలయం రెండో వార్డు సచివాలయం పరిధిలో మొత్తం పదమూడు పింఛన్లు శాంక్షన్ అయ్యి దానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో నాయకులు శీలం కిరణ్ కుమార్, అల్లీ బాషా, శివకుమార్, మోహన్, రహీం, సద్దాం, జహంగీర్, చంద్రమౌళి, నరసింహులు, భారతి తదితరులు పాల్గొన్నారు.